Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Welcome to Suman TV. భారతదేశానికి ద్రోహం చేసే వాళ్ళలో భారతీయులు ఎక్కువ మంది ఉంటారా? ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. ఎందుకంటే నా వెనకాల ఉన్న ఫోటోలో చూడండి, ఈమె పేరు జ్యోతి మల్హోత్రా, హర్యానాలో ఉంటుంది. మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో అమ్మగారి పాత్ర చాలా పెద్దది. పోలీసులు కావచ్చు, ఎన్ఐఏ కావచ్చు, ఇంటెలిజెన్స్ కావచ్చు, ఒక రిపోర్టును తయారు చేస్తే ఈమె పాకిస్తాన్కి లీక్ చేసిన, ఈమె పాకిస్తాన్కి ఇచ్చిన రహస్యాలు చాలా ఉన్నాయి. ఒక మినిస్టర్, మహారాష్ట్ర మినిస్టర్ విజయ్ షా ఏం చెప్పాడు? సోఫియా ఖురేషి ఒక ముస్లిం, వాళ్ళ సోదరి పాకిస్తాన్కి, ఆ సోదరితో చంపించేసాం పాకిస్తాన్ వాళ్ళని చెప్పాడు కదా. ఇలా ఆలోచించి ఒక బుద్ధిమంతులకు నేను చెప్తున్న ప్రశ్న, ఈమె Hindu Jyoti Malhotra, Hindu travel with Jo అని ఒక యూట్యూబ్ ఛానల్ నడిపిస్తుంది. బోల్డంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. మామూలు ముద్ర కాదు. హర్యానా, పంజాబ్, కశ్మీర్, రాజస్థాన్ సరిహద్దు ప్రాంతాల్లో ఒక నెట్వర్క్ని క్రియేట్ చేసి ఆ నెట్వర్క్ ద్వారా మన భారత సైన్యానికి సంబంధించిన రహస్యాలను సేకరించి వాళ్ళ స్థావరాల గురించి వీడియోలు తీసి పాకిస్తాన్కు సంబంధించిన ఇంటెలిజెన్స్కు పంపించిన మహాగణురాలు. ఇంత మూర్ఖురాలు. ఈ దేశద్రోహి గురించి ఏం చెప్తారో సోఫియా ఖురేషి పైన కామెంట్ చేసేవాళ్ళు. డబ్బుల కోసం ఏదైనా చేసే దుర్మార్గురాలు ఈ జ్యోతి మల్హోత్రా. ఈమెతో పాటు మరో 6 మందిని అరెస్ట్ చేశారు. 2023 మేలో ఈమె పాకిస్తాన్ సందర్శనకి వెళ్ళింది. వెళ్ళి కొన్ని వీడియోలు చేసింది. మీరు ఈమె ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళినా లేకపోతే ఫేస్బుక్లో, యూట్యూబ్లోకి వెళ్ళినా మీరు చూడొచ్చు. పాకిస్తాన్లో ఛాయ్ ధర 150 రూపాయలు, పాకిస్తాన్లో పాల ధర 300 రూపాయలు, పాకిస్తాన్లో కొనడానికి చాలా కష్టం, బతకడానికి చాలా కష్టంగా ఉంది, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ అంతా నాశనం అయిపోయిందని తొక్కలో వీడియోస్ కొన్ని చేసింది. బోల్డ్ అంతమంది వా ఏం రీసెర్చ్ అనుకొని ఫ్యాన్స్ తెగ ఎగబడ్డారు. కానీ ఆమె ఏం చేసిందో తెలుసా? భారతదేశ సైనిక రహస్యాలకు సంబంధించిన వివరాల్ని, వీడియోలను తీసుకెళ్ళి పాకిస్తాన్లో ఉన్న ఇంటెలిజెన్స్కి అందించింది. ఈ వివరాలు ఇప్పుడే ఎన్ఐఏ బయటపెట్టింది. వీళ్ళంతా స్లీపర్ సెల్స్గా పనిచేశారు పాకిస్తాన్ దేశానికి, పాకిస్తాన్ ఉగ్రవాద మూకకి. కొద్దిసేపటి క్రితమే జ్యోతి మల్హోత్రాతో పాటు మరో 6 మంది యంగ్ టీంని, ఈమె టీంని అందరినీ అదుపులోకి తీసుకున్నారు హర్యానాలో ఎన్ఐఏ. వీళ్ళని ఇప్పుడు జైల్లో వేసి లెక్కలనేది ఎరగదీస్తున్నారు, లెక్కలన్నీ బయట పెట్టిస్తున్నారు. సో సోఫియా ఖురేషి లాంటి ఒక దేశభక్తురాలపైన కామెంట్ చేసేటప్పుడు దేశద్రోహులు మనలో ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈమె 2023లో పాకిస్తాన్కి వెళ్ళేటప్పుడు ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్లో ఒక వ్యక్తి, ఆయన పేరు ఏంటంటే ఈషాన్ అర్ రహీం, ఆయన పేరు డానిష్, ఊరఫ్ డానిష్ అంటారు. ఆయనతో కొంత పరిచయం ఏర్పాటు చేసుకుంది. వాడు ఏదో డబ్బులు ఆశ పెట్టాడు, లేకపోతే నీకు ఆమె పాకిస్తాన్ వెళ్ళొచ్చిన తర్వాత ఆయనతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేసింది. మామూలు ఫ్రెండ్షిప్ కాదు, దోహా కూడా వెళ్ళిందంట, వివిధ దేశాల్లో ఉన్న టూరిస్ట్ స్పాట్స్లో కూడా వెళ్ళొచ్చిందంటే ఇంకా ఆమె ఇన్స్టాగ్రామ్ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది.
సో ఆ స్నేహాన్ని డబ్బు కింద మార్చుకునే ప్రయత్నంలో ఈ దేశానికి ద్రోహం చేసింది. ఆ స్నేహాన్ని డబ్బు కింద మార్చుకునే ప్రయత్నంలో ఆ ఈశాను పరిచయం చేసిన పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ బృందానికి భారతదేశంలో తనకు వాళ్ళకి కావాల్సిన డేటాను ఫోటోల రూపంలో, సమాచారం రూపంలో వాట్సాప్, టెలిగ్రామ్ అండ్ ఫేస్బుక్ ఇటువంటి ఎన్క్రిప్టెడ్ నెట్వర్క్ల ద్వారా వాళ్ళ చేతుల్లో పెట్టింది. జ్యోతి మల్హోత్రా ప్రస్తుతం పోలీస్ ఎన్ఐఏ అదుపులో ఉంది. జ్యోతి మల్హోత్రాని ప్రస్తుతం ఎన్ఐఏ విచారిస్తుంది. ఇలాంటి దేశద్రోహులు ఇంకా ఎంతోమంది ఉండొచ్చు మన మధ్యలో. ఒకసారి ఆలోచించండి. పాకిస్తాన్తో యుద్ధం చేయటం వేరు, చైనాతో యుద్ధం చేయటం వేరు. చైనాతో యుద్ధం చేస్తే నేరుగా ఉంటుంది పోరాటం, పాకిస్తాన్తో యుద్ధం చేస్తే ఇటువంటి ద్రోహులతో చేయాల్సి వస్తుంది పోరాటం. ఎందుకంటే పాకిస్తాన్ భారతదేశం నిండా స్లీపర్ సెల్స్ని, నెట్వర్క్ని ఏర్పాటు చేసుకుంది. డబ్బుకి దాసోహమయ్యే వాళ్ళందరినీ వలలో వేసుకొని తమ దగ్గర నిధిగా ఉంచుకుంది పాకిస్తాన్. ఈ స్లీపర్ సెల్స్, ఈ దేశద్రోహులతోనే ఎక్కువ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మీరేమంటారు? నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తున్నారా లేకపోతే వ్యతిరేకిస్తున్నారా? నిర్భయంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ బాగుంటే నేరుగా నేను మరో వీడియో చేస్తాను. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.